ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవిత ప్రవర్తనలను పరిశీలించుకొనుటకు, సరిదిద్దుకొనుటకు ఆలోచింప చేయుచున్న ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య భాగములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు అనేకులకు అందించబడులాగున, అనేకులు ఆలోచింప చేయగలిగినటువంటి స్థితికి నడిపించులాగున ఈ వాక్య భాగములు అందరికీ అందించబడాలనే ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ, ఇంకనూ అనేకులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రోత్సహించవలసిందిగా ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకా ముందుకు నడిపించబడుటకు మీ ప్రోత్సాహము, మీ ప్రార్థన సహాయము అందించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. మీ కొరకు దినదినము ప్రార్థిస్తూ ఉంటున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమ కాండము 3వ అధ్యాయము 5వ వచనము. అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు అని గ్రహించగలిగినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకము చేసుకొనవచ్చును. ప్రియమైన సహోదరి సహోదరులారా, మానవుని జీవిత ప్రయాణములో మనుగడలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తున్నటువంటి కొన్ని స్థలాలను మనము గమనించినప్పుడు అవి ఎంతో ధైర్యాన్ని, ఎంతో ఆదరణను, ఎంతో నెమ్మదిని, సమాధానమును, సంతోషమును అనుభవించుటకు మనకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి స్థలాలను మనము చూస్తూ ఉంటున్నాం. అందులో మనం చూసినప్పుడు కొన్ని స్థలాలు మనం చూసినప్పుడు మన కుటుంబము అనే స్థలం, మన కుటుంబము అనేది మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి స్థలముగా మనం చూస్తూ ఉంటాం. రెండవది న్యాయస్థానాలు. సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను అన్నిటినీ ఏది నిజము, ఏది అబద్ధము, ఏది సత్యము అని చెప్పగలిగినటువంటి స్థలముగా అది న్యాయాన్ని, తీర్పును జరిగిస్తున్నటువంటి స్థలాలుగా. మరికొద్దిగా ఆలోచన చేసినప్పుడు వైద్య స్థలాలు, ఎక్కడ ఏ అనారోగ్యము ఉన్నా, ఎక్కడ ఏ బలహీనత ఉన్నా మానవుడు తట్టుచున్నటువంటి స్థలము ఏమిటయ్యా అని ఆలోచన చేసినప్పుడు వైద్యము అందిస్తున్నటువంటి స్థలాలు. అంతేకాకుండా ప్రజల క్షేమాన్ని, సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజల పక్షాన నిలబడి ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి స్థలాలను మనం చూసినప్పుడు ప్రభుత్వ కార్యాలయాలు. ఇవన్నింటిని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఇవన్నీ కూడా మానవ జీవిత మనుగడతో పెనవేసుకొని ఉన్నటువంటి స్థలాలుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఒక్కొక్క స్థలము అనేది ఒక్కొక్క కార్యాన్ని జరిగిస్తున్నటువంటి మానవ జీవితానికి అందిస్తున్నటువంటి సేవలను మనం చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా మానవ జీవితంలో విశ్వాసయుతమైన భక్తి విశ్వాసమును పెంపొందించుకునేటువంటి స్థలాలుగా చెప్పబడుతున్నటువంటి స్థలాలను మనం చూసినప్పుడు దేవాలయాలు, ఇవి కూడా మానవుని భక్తిని, విశ్వాసమును, భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని అన్నింటికి మించి మనము ఇంతకుముందు చెప్పుకున్నటువంటి కార్యాలయాల అన్నింటికి కేంద్రంగా అన్నింటినీ నెరవేర్చగలిగినటువంటి స్థలాలుగా ఆలయాలు చెప్పబడుతున్నటువంటి, ఆలయ స్థలాలు చెప్పబడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం. ఎక్కడా భయపడకపోయినా మానవుడు దేవాలయాల దగ్గర భయపడుతూ ఉంటాడు. ఎక్కడ ఎవరికి విలువలు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవాలయాల దగ్గర విలువను ఇవ్వాలనే ఆలోచన కలిగి ఉంటాడు. ఇట్టి స్థలాలు కూడా నీతిని, న్యాయాన్ని, మానవ విలువలను, నైతిక జీవితాన్ని, మానవత్వపు విలువలను పెంపొందింప చేసేటటువంటి స్థలాలుగా ఉంటున్నట్లుగా మనం చూసి ఉండవచ్చు. ఒకవేళ ఇలాంటి జరగనటువంటి సంఘటనలు కూడా లేకపోలేవు అని చెప్పలేము. ఎందుకంటే ఈరోజు అన్నింటికీ కేంద్రంగా చేసుకొని అన్నింటినీ కలుషితము చేస్తున్నటువంటి, అన్నింటినీ పాడు చేస్తున్నటువంటి స్థలాలుగా కూడా ఇదిగో మానవుడు వీటిని కలుషితము చేస్తున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈరోజు ఈ ఆ వాక్య భాగమును బట్టి లేదా ఈ వాగ్దానమును బట్టి మనం గమనించినప్పుడు కూడా నిర్గమకాండం 3వ అధ్యాయం 5వ వచనంలో సృష్టికర్త అయినటువంటి దేవుడు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకున్నటువంటి సందర్భము ఇదిగో ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ఈ ప్రత్యక్షపరచుకున్నటువంటి ఈ స్థలాన్ని ఈ కేంద్రంగా మనం ఆలోచన చేసినప్పుడు హింసించబడుతున్న, గాయపరచబడుతున్న, అణచివేయబడుతున్న, అయ్యా దేవా ప్రభువాని కన్నీటితో చెప్పుకోవడానికి ఆస్కారం లేనటువంటి జీవితాలను అనుభవిస్తున్నటువంటి ప్రజల పక్షాన దేవుడు ఒక వ్యక్తికి అనగా మోషేకు తనను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. అందుకే ఒక ప్రత్యేకమైనటువంటి కార్యము కొరకు, ఒక ప్రత్యేకమైనటువంటి పని కొరకు ఈ స్థలాన్ని దేవుడు ఎన్నిక చేసుకున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అంత ప్రాముఖ్యమైన, అంత ప్రత్యేకమైన ఒక కార్యాన్ని, ఒక గురిని, ఒక లక్ష్యాన్ని, ఒక గమ్యాన్ని చేర్చగలిగిన, ఒక విమోచన విడుదల కలిగించగలిగిన ఆ లక్ష్యం వైపు నడిపించడానికి ప్రత్యేకించబడినటువంటి ఆ స్థలంలో అడుగు పెట్టాలి అంటే, లేదా ఆ స్థానంలో నిలబడాలి అంటే దానికి తగిన విధమైనటువంటి సిద్ధపాటు అవసరమై ఉన్నది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే అక్కడ మాట్లాడుచున్నటువంటి మాటను మనం చూసినప్పుడు మోషే ఇదేదో వింత జరుగుతుందని అక్కడ వైపుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తాను దగ్గరికి వస్తూ ఉండగా దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట ఏంది తెలుసా? నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము. నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము. అది ఒక లక్ష్యాన్ని చూపించడానికి, ఒక గమ్యాన్ని చేర్చడానికి, ఒక పవిత్రమైనటువంటి కార్యమును జరిగించడానికి, ఒక నీతిని న్యాయమును స్థాపించడానికి నేను ఉద్దేశించినటువంటి ఒక స్థలము అని దేవుడు తన గురిని, తన లక్ష్యాన్ని, తన దర్శనాన్ని, తన బాధ్యతలను మానవునికి తెలియజేస్తున్నటువంటి స్థలాలుగా ఈ స్థలాన్ని దేవుడు ఎన్నిక చేసుకున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ స్థలంలో నిలబడి ఈ స్థల కేంద్రంగా నువ్వు కార్యములు జరిగించాలి అంటే ఇదిగో నీ సిద్ధపాటు చాలా ప్రాముఖ్యమైనది. ఆ సిద్ధపాటు ఎలాంటిదంటే ఒక పవిత్రమైనది, ఒక నిష్కపటమైనది, ఒక న్యాయాన్ని, ఒక సత్యాన్ని స్థాపించగలిగినది, ఒక విడుదలను, విమోచనను నిస్వార్థముగా జరిగించగలిగినటువంటి స్థలము. నిజమే ప్రియమైనటువంటి విశ్వాస సమూహమా, ఈరోజు వాగ్దానంలో, వాక్యదానంలో పాలు పొందుచున్నటువంటి వారలారా, మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు మనం సేవకులమై ఉండవచ్చు, నాయకులమై ఉండవచ్చు, గొప్ప గొప్ప ఉద్యోగాలను సంపాదించినటువంటి స్థలాలలో నిలబడుతున్నటువంటి, నాయకత్వం అందిస్తున్నటువంటి, అధికారము కలిగినటువంటి వ్యక్తులుగా మనము ఉండి ఉండవచ్చు.
మన కుటుంబ స్థలాలు మనల్ని బట్టి పవిత్రతను సంతరించుకుంటున్నాయా? లక్ష్యం వైపు నీతి న్యాయము మానవ విలువలను పెంపొందించేవిగా ఉంటున్నాయా? మనము ఉద్యోగము చేస్తున్నటువంటి స్థలాలు నీతిని న్యాయాన్ని స్థాపించడానికి లక్ష్యం వైపు ఏ ఉద్దేశముతో ఆ స్థలము కేంద్రీకరించబడ్డదో, ఏర్పాటు చేయబడ్డదో ఆ లక్ష్యం వైపు మనము నిర్వర్తిస్తున్న కార్యాలు ప్రయాణం చేయగలుగుతున్నవా? ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి అధికారం కావచ్చు, ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి నాయకత్వం కావచ్చు, ఒక పవిత్రమైనటువంటి కార్యము కొరకు నీ చేతిలో ఈ అధికారము, ఈ నాయకత్వం ఉండి ఉండవచ్చు. ఆ పవిత్రమైన మానవ క్షేమాన్ని, సంక్షేమాన్ని, మానవ అభివృద్ధిని, మానవ విలువలను, మానవ నీతి న్యాయములు స్థాపించగలిగినటువంటి స్థలాన్ని నీవు నేను ఏ విధమైనటువంటి విధానానికి మనం వాడుకుంటూ ఉంటున్నాం అనేది మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. నిజమే, మనము సిద్ధపాటు లేకుండా మనం ఉద్యోగం చేయడము అది వ్యర్థమైనది. మనం సిద్ధపాటు లేకుండా అధికారులమై ఉన్నాము అని చెప్పుకోవడము అది అన్యాయమైనది. న్యాయము జరిగించలేనటువంటి వ్యక్తులుగా మనం నిలబడము అది అత్యంత ప్రమాదకరమైనది. మనము చేయించున్నటువంటి లేదా మనకి ఇవ్వబడినటువంటి కుటుంబాన్ని సరి అయిన విధంగా మనం పెంచి పోషించలేనిది బాధ్యతారహితమైనటువంటి స్థలముగా మనము నిర్వీర్యము చేస్తున్నటువంటి వారముగా ఉంటున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ జరిగించాలి అని ఆ స్థలాన్ని ఎందుకు దేవుడు నీకు ఇచ్చినాడు, నాకు ఇచ్చినాడు అంటే, కుటుంబము అనేది ఒక పవిత్రమైనటువంటి స్థలము, ప్రభుత్వ కార్యాలయాన్ని ఒక పవిత్రమైనటువంటి సంక్షేమం కొరకు నిర్వర్తించడానికి ఏర్పాటు చేయబడినటువంటి స్థలాలు, వైద్యశాలలు అనేటివి మానవ జీవితాల్లో ఉన్నటువంటి రుగ్మతలను విమోచించేటటువంటి స్థలాలు, ఇదిగో న్యాయస్థానాలు అనేటివి ప్రజల జీవితాల్లో నిర్దాక్షిణంగా బలహీనతలకు, అన్యాయాలకు గురి చేయబడుతున్నటువంటి వారి జీవితాలలో న్యాయాన్ని స్థాపించడానికి ఏర్పడినటువంటి స్థలాలు. ఇలాంటి స్థలాలలో మనము నిలబడి ఉన్నప్పుడు మనము న్యాయాన్ని, పవిత్రతను కాపాడుతున్నామా? అపవిత్రులుగా జీవిస్తూ అపవిత్రతకు అవకాశం ఇస్తూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడు ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇది దేవుని సంకల్పము, ఉద్దేశమై ఉంది. నీవు నిర్వర్తించేటటువంటి కార్యాలయాలు, స్థలాలు ఒక పవిత్రమైనటువంటి స్థలాలుగా ఉండాలి అనేది దేవుడు ఉద్దేశము. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము నిలిచి ఉన్నటువంటి స్థలాలు, అది కుటుంబము కావచ్చు, మేము నిర్వర్తిస్తున్నటువంటి ఉద్యోగ స్థలాలు కావచ్చు, ఇదిగో మాకు స్వస్థతను అనుగ్రహించడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఇది వైద్య స్థలాలు కావచ్చు, ఏది ఏది అయినప్పటికీ తండ్రి, అవి పవిత్రతను, ఇదిగో గురిని, లక్ష్యాన్ని ముందుకు నడిపించేటివిగా ఉన్నాయా? లక్ష్యం వైపు కాకుండా అపవిత్రతను, అన్యాయాలను ఇదిగో పెంపొందించేటివిగా మారుచు ఉన్నాయా? అపవిత్రమైనవిగా మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మాలో లోపములు, బలహీనతలు ఏమైనా ఉంటే వాటిని తీసివేసి మేము నిలబడిన స్థలాలు ఒక పవిత్ర స్థలాలు, ఒక లక్ష్యము కొరకు, కార్యము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి స్థలాలు అని గమనించి ప్రవర్తించుటకు దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ మమ్మల్ని నింపుమని, కావలసినటువంటి నీ తోడుని ప్రసన్నతను అనుగ్రహించి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానం మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.